Hello everyone, welcome to Snoopy Creations. ప్రతిరోజు ఈవినింగ్ అయితే చాలు ఆకలి అవుతూ ఉంటుంది కదా, ఏదో ఒక స్నాక్ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది కదా. మెయిన్గా ఈ టూ ingredients తో మనం ఈవినింగ్ స్నాక్ చేసేసుకోవచ్చు. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను. టేస్ట్ ఎలా ఉందో ఈ వీడియో ఎండింగ్లో చెప్తాను. ఇందులో కావాల్సినవి టూ ఆనియన్స్, పెద్ద ఎర్రగడ్డలు తీసుకోండి. వాటిని ఇలా నిలువుగా కట్ చేసుకొని ఒక బౌల్లో వేసుకోండి. నేను ఫస్ట్ టైం చేస్తున్నాను కాబట్టి టూ ఆనియన్స్తోనే ట్రై చేస్తున్నాను. అలాగే ఇందులో కొంచెం రెండు పచ్చిమిర్చిని ఇలాగా మధ్యలో స్లైసెస్లా కట్ చేసుకొని వేసుకుందాము. అలాగే కొత్తిమీరని కూడా కొంచెం ఇలా కట్ చేసుకొని వేసుకుందాం. వన్ స్పూన్ జీలకర్ర వేసుకుందాం. అలాగే వన్ స్పూన్ సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ ఎక్కువ వేసుకోకండి, ఉప్పు ఎక్కువైపోతుంది. అలాగే వన్ స్పూన్ కారం, ఆయిల్ టూ టేబుల్ స్పూన్స్ వేసుకోండి. ఇప్పుడు మనం ఏమైతే వేసామో వాటన్నిటిని మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఒక టూ మినిట్స్ బాగా మిక్స్ చేయాలన్నమాట. ఇలా మిక్స్ చేయాలి. బాగా ఇలా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేశాక హాఫ్ కప్ ఇందులో రైస్ ఫ్లోర్ వేయాలి, బియ్యపు పిండి. బియ్యపు పిండి వేసుకున్నాం కదా, ఇప్పుడు బియ్యపు పిండిని మనం బాగా కలుపుకోవాలి. ఒక టూ మినిట్స్ దాకా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలాగా బాగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం మనం టూ స్పూన్స్ వాటర్ వేయాలి. మనం వడ చేసేటప్పుడు ముద్దలాగా వస్తుంది కదా, ఆ ముద్దలా కన్సిస్టెన్సీ వచ్చేదాకా మనం బాగా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. చూసాం కదా, ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు దీంతో స్నాక్ ఐటెం చేసుకుందాం. ఫస్ట్ స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇందాక పిండి కలుపుకున్నాం కదా, దాన్ని ముద్దగా కలిపి ఒక వడ వేసుకుంటాం కదా, అలాగా వడలాగా వేసుకోవాలి. అన్నిటినీ ఇప్పుడు వడలా వేసుకుందాము. ఇలా వన్ బై వన్ వడలన్నీ వేసేసుకుందాము.
ఇప్పుడు వీటిని లో టు మీడియం ఫ్లేమ్లో ఉంచి మనం కుక్ చేసుకుందాము. ఒకవైపు బాగా కాగినట్టుంది, ఇంకోవైపు తిప్పుకుందాము. అన్నిటినీ అలాగే వెనక వైపు తిప్పుకుందాము. హై ఫ్లేమ్లో పెడితే రెడ్ కలర్లో వచ్చేస్తుంది, కానీ లోపల కుక్ అవ్వదు. అందుకని లో టు మీడియం ఫ్లేమ్లోనే కుక్ అవ్వనివ్వాలి. ఇలా అన్నిటినీ వెనక వైపు తిప్పేసాం కదా, ఇది కొంచెం సేపు కుక్ అవ్వనిద్దాం. కుక్ అయిపోయాయి. ఇప్పుడు మనం ప్లేట్లో సర్వ్ చేసుకుందాము. ఇలా రెడ్ కలర్లో వస్తే సరిపోతుంది, మరీ హీట్ అవ్వాల్సిన అవసరం లేదు. మీడియంగా ఇలా వస్తే సరిపోతుంది. మీరు కూడా ఈవినింగ్ టైంలో ఒకసారి ట్రై చేయండి. బియ్యపిండి అండ్ ఆనియన్స్తో స్నాక్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వీటిని టేస్ట్ చేద్దాం. టేస్ట్ అయితే పర్వాలేదు, బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.